ఫ్రెండ్స్, ఇప్పుడు కావ్య గురించి కొన్ని న్యూస్లు వైరల్ అయిపోతున్న ఏంటో చూసేద్దాం. యాక్చువల్గా కావ్య వచ్చేసి లేటెస్ట్గా ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ చేసిందనమాట. ఆ పోస్ట్ వచ్చేసి చాలా వైరల్ అయిపోయింది. యాక్చువల్గా ఈ మధ్య కావ్య డైలీ పోస్టులు పెడుతుంది, బట్ కొంతమంది పోస్టులు ఏం పెట్టట్లేదు అంటున్నారు. కానీ తన ఓన్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో మాత్రమే తన పోస్టులు పెడుతుంది అనమాట. యాక్చువల్ ఇప్పుడు పెట్టిన పోస్ట్ ఏంటంటే, one bad chapter does not depend on your whole story. అంటే ఒక బ్యాడ్ చాప్టర్ నీ మొత్తం స్టోరీని మార్చేయదు అని చెప్పి, అంటే నిఖిల్ గురించే పెట్టిందా అని చెప్పి ఇప్పుడు అదొకటి వైరల్ అయిపోతుంది అనమాట. యాక్చువల్గా నిఖిల్ వచ్చేసి కనిపిస్తుంది కదా, one bad one bad chapter does not define your whole story. అంటే ఒక బ్యాడ్ చాప్టర్ నీ స్టోరీని మొత్తం ఏం మార్చేయదు అని చెప్పి నిఖిల్ గురించి పెట్టినట్టు మనకైతే అనిపిస్తుంది అని చెప్పి చాలామంది న్యూస్లో ఇది వైరల్ చేసేస్తున్నారు అన్నమాట ఈ మెసేజ్. యాక్చువల్గా నిఖిల్ గురించి పెట్టడం ఏంటంటే, తను అన్నాడు కదా గతం గతహ అని చెప్పి మాట్లాడి, ఇంకా ఫ్యూచర్ అనేది మన చేతిలో ఉంటుంది, గతం అనేది మన చేతిలో ఉండదు. పాస్ట్ పాస్ట్ లాగా వదిలేసి మనకి మనం ముందుకెళ్ళటమే, ఏది జరగాలని రాసి పెట్టుంటే అదే జరుగుతుంది అన్నట్టు చాలా ఇంటర్వ్యూలో మాట్లాడాడు కదా. సో దాని గురించి ఇప్పుడు కావ్య పెట్టిందా అని చెప్పి ఆ న్యూస్ వైరల్ అయిపోతుంది. ప్లస్ కావ్య వచ్చేసి తను మిర్రర్ ముందు తీసుకున్న ఫొటోస్కి సంబంధించి వీడియోలు కానీ ఫోటోలు కానీ అవి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తుంది అనమాట. ఎక్కువ తను మిర్రర్ ముందే తీసుకుంటుంటుంది. శారీస్, మోడర్న్ డ్రెస్సులు అన్నీ పోస్ట్ చేసింది. నిఖిల్ కూడా ఇప్పుడు ఆల్బమ్ నైని పవన్తో ఆల్బమ్ కూడా స్టార్ట్ అయిపోయిందనమాట. ఆల్బమ్ వచ్చేసి ఎప్పుడు రిలీజ్ అవుతుంది అయితే త్వరలో అనౌన్స్ చేస్తారు, ఎందుకంటే రీసెంట్గా స్టార్ట్ అయింది కాబట్టి. అదే కాకుండా ఇంతకుముందు ఆల్బమ్ అయితే ఒక్క రోజులోనే మొత్తం ఫినిష్ చేశారట. అదేవిధంగా ఇది కూడా మేబీ వన్ వీక్లో చేసే ఛాన్స్ ఉంది.